Welcome to Maa Zindagi. ఈరోజు ఒక ట్రావెల్ వ్లాగ్తో వచ్చేసాను. ఎక్కడికో కాదండి, తమిళనాడులో ఉన్న పాతాళ సింభు మురుగన్ దేవాలయం. ఈ మధ్యకాలంలో అందరూ వినే ఉంటారు, ప్రతి ఒక్క సెలబ్రిటీ ఎక్కడ చూసినా karungali mala వేసుకున్నారు. అసలు ఏంటి ఆ కథ, ఎందుకు వేసుకున్నారు, దానివల్ల ఉపయోగాలు ఏంటి అని రీసెర్చ్ చేయగా మాకు తెలిసింది ఏంటంటే పాతాళ శింభు మురుగన్ ఆలయంలో అవి దొరుకుతాయి అనేసి. ఇది ఏ దేవుడో కాదండి, సుబ్రహ్మణ్య స్వామి. సో మేము అది తెలుసుకున్న వెంటనే బయలుదేరిపోయాం. ఇది శివుడు మరియు పార్వతి కుమారుడు మరియు ఏనుగులు తల దేవత గణేశుని తోబుట్టువు అయిన మురుగన్ను ప్రతిష్ఠించింది. ఇక్కడ ప్రధాన దేవతగా ఆయనకు పాతాళ శంభు మురుగన్ అనే పేరు ఉంది. ఈ పాతాళ శింభు ఆలయం మనకు పళని కొండలలోని మురుగన్ ఆలయానికి సమీపంలో ఉంది. ఈ ఆలయం తిరుపతికి ఐదు వందల కిలోమీటర్లు, చెన్నైకి నాలుగు వందల నలభై ఏడు కిలోమీటర్లు, హైదరాబాద్కి తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్లు, బెంగళూరు నుండి మూడు వందల యాభై ఐదు కిలోమీటర్లు దూరంలో ఉంది. రైల్లో ప్రయాణించే వారికి దిండుగల్ జంక్షన్ సమీపంలో ఉంది. దిండుగల్ నుండి ఇరవై కిలోమీటర్లు మళ్ళీ ఇక్కడికి చేరుకోవాలి. పాతాళ మురుగన్ ఆలయం ప్రతి మార్చిలో పది రోజుల పాటు జరిగే కడియం తిరై పండుగకు ప్రసిద్ధి చెందింది. ఈ పండుగ సందర్భంగా ఆలయ జెండాను వీధుల గుండా ఊరేగింపు తీసుకెళ్తారు. karungali మన పూర్వీకులు గౌరవించేది, ఎందుకంటే ఇది ప్రకృతి ఉగ్రతల నుండి వారిని రక్షించి వారి కోరికలన్నిటినీ నెరవేర్చడంలో సహాయపడుతుంది. ఈ ఆలయానికి అధిపతిగా సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు, అంటే మురుగన్. ఈ ఆలయం సుమారు వెయ్యి సంవత్సరాల పురాతనమైనది. ఆలయం ఎంట్రన్స్లోనే ఇలా పదడుగుల లోతులో నందీశ్వరులు మనకి దర్శనమిస్తారు. తరువాత అలానే ఆలయం ముందు భాగంలో సంరక్షక దేవత సంగీ కుర్రుప స్వామి గంభీరంగా నిలబడి ఉన్నట్లు మనం చూడవచ్చు. విగ్రహం పదైదు అడుగులు ఎత్తు ఉంటుంది. అలానే ముందు హాల్లో సెల్వ వినాయగర్ భక్తులను అలంకరిస్తారు. తర్వాత వచ్చేసి ఆలయంలో అర్ధమండపంలో మనకు కాలభైరవుడు దర్శనమిస్తాడు. ఈ విధంగా చూడండి. కాలభైరవుని దర్శనం అనంతరం మనము మురుగన్ని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి. వెళ్ళే ముందు మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ప్రతిరోజు అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. నలభై ఒక్క రోజుల పాటు స్వామివారి పాదాల వద్ద ఉంచి అభిషేకించిన karungali mala స్వామి కరుణతో ప్రత్యేక శక్తిని కలిగి ఉంటాయని, వాటిని ధరిస్తే భక్తులు కోరికలు నెరవేరుతాయని బోగర్ సిద్ధాంతంలో చెబుతారు. ఇప్పుడు మనం పాతాళ శింభు మురుగన్ని దర్శించుకోవడానికి వెళ్ళిపోదాం. నార్మల్గా మామూలు టెంపుల్ ఉన్నట్టు లేదు ఇక్కడ దర్శనం. ఎలా అంటే పద్దెనిమిది మెట్ల మార్గం భూమి కింద పదహారు అడుగుల లోతులో ఉంది గర్భగుడి. అక్కడికి ఇప్పుడు వెళ్ళి మనం పాతాళ మురుగన్ని దర్శనం చేసుకుందాం. చూసారుగా, పాతాళ మురుగన్, శింభు మురుగన్, సుబ్రహ్మణ్య స్వామి ఈ రూపంలో మనకి దర్శనమిచ్చారు. అక్కడ దర్శించుకొని మేము బయట వచ్చేసాము.
ఈ ఆలయంలో మనకి గోశాల కూడా ఉంది. భక్తులు చెడు కర్మలను తొలగించడానికి ఆలయంలో గోదానం కూడా చేస్తారట. ఆలయంలో ప్రసాదంగా ఇచ్చే విభూతి దైవిక లక్షణాలను కలిగి ఉంటుందని నమ్ముతారు. ఇక్కడ ఈ ఆలయం ప్రత్యేకత ఉంది అని చెప్పాను కదా, అదేంటంటే అన్ని గ్రహ దోషాలు పరిష్కరించబడతాయి. భక్తులకు దేవుడు అనుగ్రహించిన karungali mala మరియు karungali వేలు కూడా ఇస్తారు. ఇవి కుజదోషానికి ప్రభావాలను పరిష్కరిస్తాయని అందరూ నమ్ముతారు. ఈ karungali mala అనేది ఆన్లైన్లో వాళ్ళు అమ్మరు, మనం డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి కొనుక్కోవాలి. అందరికీ తెలిసిందే కదా, ఈ మధ్యకాలంలో చాలా ఫేక్ karungali మాలలు అమ్మేస్తున్నారు ఆఫ్లైన్లో తీసుకొచ్చి. అసలు ఈ మాలకి ఎందుకు అంత ప్రత్యేకత అంటే, karungali mala ధరించడం వలన భక్తులకు మంచి జరుగుతుందని, కష్టాలు తొలగిపోతాయని మరియు దేవుడి అనుగ్రహం లభిస్తుందని భక్తులు చాలా నమ్ముతారు. ఇది ఇక్కడ చూస్తున్నది మీరు karungali mala. ఈ నల్లటి పూసలు ఒక చెక్క నుండి తయారైతాయి. ఆ చెక్క నుండి మాలలు, ఇతర మత సంబంధిత వస్తువులు తయారు చేయడానికి ఉపయోగిస్తారట. karungali mala గురించి మరిన్ని విశేషాలతో ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇదండి karungali pathala murugan ఆలయ విశేషాలు. దేవుడి దర్శనం, karungali mala షాపింగ్ అన్నీ అయిపోయిన తర్వాత ఇలా బయట రాగానే ఆలయం ముందర ఒక రెస్టారెంట్ అనేది ఉంది. దాని అంబియన్స్ అయితే చాలా బాగుంది. అక్కడున్న ప్రశాంత వాతావరణానికి అండ్ ఈ హట్స్కి ఎంత బాగుందంటే మాకు కాఫీ, టీ అక్కడే కూర్చొని తాగాలనిపించింది. సో మేము అక్కడ కొద్దిసేపు ఉండి నెక్స్ట్ ప్లాన్ అనేది షెడ్యూల్ చేసుకొని అక్కడ డిస్కస్ చేసుకొని మేము బయలుదేరాము. మా నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి తిరుచి. సో ఆన్ the వేలో హైవేలో ఒక రెస్టారెంట్ దగ్గర ఆగి అక్కడ భోజనం చేసాము. అండ్ ఇది ఐపీఎల్ సీజన్ కావడంతో అందరికీ చూడ్డానికి పెద్ద స్క్రీన్ వేసి ఐపీఎల్ మ్యాచ్ అనేది వేశారు. కాసేపు అలా టైం స్పెండ్ చేసి తర్వాత బయలుదేరిపోయాం. మీకు మా వీడియో నచ్చినట్టయితే please do like, share and comment and don't forget to subscribe.